కుప్పం నియోజకవర్గం టి సదుమూరు పంచాయతీ సింగారపురం గ్రామానికి చెందిన నలభై ఆరు కుటుంబాలు వైసీపీని వీడి ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా టి సదుమూరు గ్రామస్తులు మాట్లాడుతూ తమ గ్రామ అభివృద్ధి తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుందని, చంద్రబాబుపై పూర్తి విశ్వాసం ఉందని, అందుచేతనే తామందరూ తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్లు వెల్లడించారు. సమావేశంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ పాలకుండలా ఉన్న కుప్పం నియోజకవర్గంలో కులాల పేరుతో రాజకీయం చేయడం వైసీపీ పార్టీకే చెల్లుతుందని, తెలుగుదేశం పార్టీ CHANDRABABU NAIDU ఎప్పుడూ కులాలకు అతీతంగా అభివృద్ధిని లక్ష్యంగా చేసుకుని పనిచేసేవారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం కుప్పం మండల అధ్యక్షులు ప్రేమ్ కుమార్, తెదేపా నాయకులు శాంతారాం, సాంబశివం, కన్నన్ మరియు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
అప్పుడు వన్నికుల క్షత్రియ ఓట్ బ్యాంక్ ఎక్కడుందని చూసుకొని కుప్పం నియోజకవర్గంలో ఎక్కువ ఉందని చెప్పనేసి ఆయన ఇక్కడికి రావటం జరిగింది. వచ్చి మన మనసుల్లో అప్పటి వరకు ముప్పై ఐదు సంవత్సరాలుగా మనకి ఇక్కడ బీసీ సోదరి సోదరిమణులు కులాలు కూడా తెలియకుండా కులాలకు అతీతంగా కలిసి మెలిసి ఒక కుటుంబంలాగా ఉండేటటువంటి ఈ పాలకొండ లాంటి కుప్పం నియోజకవర్గంలో ఒక విషపు చుక్క వేసి మన మధ్య కులాలు అనేటటువంటి అంతరాన్ని తీసుకొచ్చిన వ్యక్తి చంద్రమౌళి గారు. ఆ తర్వాత నేను మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నా, ముప్పై ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు కులం చూశారా, మతం చూశారా? ఏమీ చూడకుండా నా రైతులు ఇజ్రాయెల్ టెక్నాలజీ నేర్చుకోవాలి, పంటలు పండించుకోవాలి, పూలు పండించుకోవాలి, ఆదాయం పెంచుకోవాలి, నా ఆడబిడ్డలు వాళ్ళకి సీమావులు ఇవ్వాలి, వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళ ఆదాయం పెరగాలి అని చెప్పారు. అట్లాగే వాళ్ళ బిడ్డలు చదువుకోవాలి అని స్కూల్స్ పెట్టారు, కాలేజీలు పెట్టారు, ఇంటర్మీడియట్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీ, మెడికల్ కాలేజీ. ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఎవరైనా ఈ మారుమూల ప్రాంతానికి వచ్చి మెడికల్ కాలేజీ పెడతారా? పెడతారా? ఇట్లాంటి మారుమూల ప్రాంతంలో ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఒక్క చంద్రబాబు నాయుడు గారు పట్టుబట్టి నా ప్రాంతం ప్రజలకి ఇక్కడ వైద్య విద్య చదువుకునే అవకాశం ఉండాలి, సూపర్ స్పెషాలిటీ వైద్యం అందాలి నా నా ప్రాంత ప్రజలకి, నా కుప్పం నియోజకవర్గ ప్రజలకని పట్టుబట్టి మరీ తీసుకొచ్చి ఇరవై రెండు సంవత్సరాల క్రితం మెడికల్ కాలేజీ పెట్టి ఎంతో ఎమర్జెన్సీలో కూడా ఎన్నో వేల మంది ప్రాణాలు ఈరోజు ఆ పిఎస్ మెడికల్ కాలేజ్ ద్వారా కాపాడబడుతున్నాయి. ఇక్కడ మెడికల్ కాలేజీ పెట్టడం వల్ల మెడికల్ కాలేజీ ఒకరు చేరారు, మెడిసిన్ డాక్టర్ అయ్యారు. వాళ్ళని చూసి ఊర్లో పది మంది మన బిడ్డలను కూడా డాక్టర్లను చేసుకోవాలని కష్టపడి చదివి ఈరోజు ఈ కుప్పం నియోజకవర్గంలో ఎంత మంది రైతుల బిడ్డలు, చిన్న చిన్న కుటుంబాల పిల్లలు డాక్టర్లు అయ్యి ఈరోజు దేశ విదేశాల్లో సేవలు అందిస్తున్నా అంటే దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు కాదా అని చెప్పనేసి నేను మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా. దాంట్లో ఏమన్నా కులం చూసారా? వన్నికుల క్షత్రియాన్ని చూసారా? లేకపోతే కురుబా అని చూసారా? వడ్డెరా అని చూసారా? వాల్మీకి అని చూసారా? ఏదైనా చూసారా చంద్రబాబు నాయుడు గారు? ఆయన నా నియోజకవర్గ ప్రజలు ఆఖరికి పార్టీలు కూడా చూడలేదు.
వైఎస్ఆర్సీపీ పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా ఏ పార్టీ అయినా పర్లేదు, రైతుకి డ్రిప్ ఇరిగేషన్ ద్వారా నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చి డ్రిప్లు ఇచ్చారు, అలాగే ఆవులు ఇచ్చారు. ప్రతి ఒక్క దాంట్లో నా నియోజకవర్గ ప్రజలు బాగుండాలి అని చెప్పి మాట్లాడారే కానీ ఫలానా కులం వాళ్ళు బాగుండాలి, ఈ కులం వాళ్ళు బాగుండాలి అని మాట్లాడలేదు, లేకపోతే నా పార్టీ వాళ్ళే బాగుండాలని కూడా మాట్లాడలేదు. అది నా నాయకుడు నారా CHANDRABABU NAIDU గారి విజన్, ఆయన గొప్ప మనసు అని చెప్పని మీరందరూ తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు సోదరుడు తమ్ముడు భరత్ వస్తున్నాడు. మన కులం నమ్మ క్యాస్ట్ నమ్మ ఇదని చెప్పి ఏదో చెప్పి మాట్లాడుతున్నారని చెప్పనేసి, అయ్యా భరత్ గారు, మిమ్మల్ని ఇప్పుడు అడుగుతున్నా, ఈ వేదిక సాక్షిగా ఇంతమంది వన్నెకుల క్షత్రియ సోదరి సోదరి మనుల సాక్షిగా ఈ వేదిక నుంచి మిమ్మల్ని అడుగుతున్నా.